Sí. Sí. ¿Me acuerdan de sí, no. sí. sí. గంటలు పని చేస్తున్నారు అందుకనే దీన్ని మెషిన్ ఒకటి ఇప్పించమంటాం మీకు ఇంకొకటి ఇల్లు కట్టేయమంటాం ఇప్పుడు ఐదు వందల యూనిట్లు రేపటి నుంచి వస్తుంది అప్పుడు మీ ఆదాయం కూడా కొంచెం ఎక్కువ పెరుగుతుంది మీ వృత్తిని కూడా ఎట్లా స్ట్రీమ్ లైన్ చేయాలి నేను వర్క్అట్ చేస్తాను థ్యాంక్ యూ పదివేది పేరేంటమ్మా ఇద్దరు అబ్బాయిలాం చేస్తామ్మా ఖర్చు వెయ్యి ఎన్ని యూనిట్స్ అవుతుంది నూట అరవై దాకా అవుతుంది మీలాంటి వాళ్ళకు ఎన్ని యూనిట్లు ఇస్తే కరెక్ట్గా సరిపోతుంది పవర్ లోమ్ కి పవర్ అదే యాంగిల్ లో అయితే ఒక రెండు వందలు ఒకటి అంటే అట్లా 500 యూనిట్ వస్తాయి సార్ ఒక దెన్ నిద్రం కొద్దిగా నిద్రం చేసుకున్నాం సార్ ఒకటి ఒకటి ఉంటే కొద్దిగా నేను కూడా ఇది కూలీ సార్ కూలీ చేస్తా సార్ రోజుకి 500 ఇస్తారు సార్ ఇది మిషన్ ఉంది మిషన్ వచ్చేసి బేటా ఇట్లా తీసుకొని మెప్ మాట డాకల్ తీసుకొని నువ్వే పెట్టుకున్నా చేసుకున్నా సార్ నువ్వే పని చేసి వాళ్ళకు మెటీరియల్ వాళ్ళే ఇస్తారు నువ్వు చేసి మళ్ళీ వాళ్ళకే ఇస్తావు మార్కెట్ వాళ్ళే చేస్తా నీకు ఐదు వందల రూపాయలు ఇస్తా ఎన్ని చీరలు చేస్తారు పద్దెనిమిది చీరలు అవుతాయి పద్దెనిమిది చీరలు అయితే దగ్గర దగ్గర నీకు ఐదు వందల రూపాయలు చెప్పు తొమ్మిది వేలు వస్తుంది ఒక ఐదు వందల యూనిట్ కరెంట్ ఉచితంగా ఇస్తే దాట్లో నీకు కన్సెషన్ వస్తుంది రెండు కలిపి ఎంత లాభం వస్తుంది వస్తుందప్పుడు ఇరవై వేలు వస్తుంది రెండు మిషన్లు చేస్తుంది సార్ ఏం చేస్తావు అని ఆటో సార్ ఆటో చేసుకుంటాం సార్ అదే మా ఏమాత్రం వస్తున్నాము ఆటోలు నీకు డైలీ ఐదు ఆరు వందలు వస్తుంది సార్ ఐదు ఆరు వందలు వస్తుంది అన్ని పోగా ఐదు ఆరు వందలు వస్తుంది సార్ పని ఉంటుంది ఇక్కడ బాగుంటుంది రాబోయే రోజు స్టీల్ ఫ్యాక్టరీ అది వస్తే ఇంకా ఎక్కువ ఉంటుంది పని ఏరియా నీకు పదహైదు వేలు వస్తుందా పదేస్తున్నాయి వచ్చిందా ఫస్ట్ స్కూల్ పోతే సరే నీకు నాలుగు వేల రూపాయలు వస్తుందమ్మా గ్యాస్ సంవత్సరం మూడు ఇస్తాం ఇప్పుడుండే సిస్టమ్ బెటరా నువ్వు చెప్పమ్ ఇప్పుడుండే విధానం మీరు డబ్బులు ఇచ్చి కొనుక్కుంటే మేము డబ్బులు మీ అకౌంట్లో వేస్తాం రెండో విధానం మూడు పండుగలకి మూడు సార్లు మీకే డబ్బులు వేస్తే బెటరా లేకపోతే ఏం చేస్తే బాగుంటది తీసుకుంటారు మళ్ళీ తీసుకుంటారు రెండు నెలలు చేస్తారు మీరు ఏమనుకుంటున్నారంటే మూడు పండుగల్లో నాలుగు నెలలకు ఒకసారి దీపావళి ఉగాది సంక్రాంతి ఇట్లా అకౌంట్ వేసి ఆ రోజు సిలిండర్గా మీరు కొనుక్కోవచ్చు అప్పటి నుంచి అది ఒకటి బాయ్స్ వస్తారు కదా సిలిండర్ తీసుకొని ముందుకంటే ఇప్పుడు ఏమైనా ఎక్కువగా డబ్బులు లేదు ఏం లేదు

లా సోలార్ది సోలార్ సూర్య గారి కింద ఈ విలేజ్ లో పెట్టేసి ఊరంతా పెట్టండి పెట్టేసి ఇవ్వండి వీళ్ళప్పుడు అది కూడా పెడితే మీరు కరెంట్ మీరు ఇంటికి కూడా వాడుకోవచ్చు ఆట సొంత ఆటో లేదా ఒక రెండేళ్ల కింద సార్ రెండేళ్ళు కొని కంతులు సార్ ఇప్పుడు బియ్యం వస్తా ఉంది పీచర్లు కరెక్ట్ గా వస్తున్నాయి అదే సమయంలో మీకు కూడా ఆటో డ్రైవర్లు కూడా చూస్తారు మీకు జమ్మలవాడు అన్నా కంటే ఉందా సార్ చాలా సార్లు నేను ఆటో డ్రైవర్ కూడా తిన్నా సార్ మధ్యాహ్నం పూట నన్ను ఇంకా ఉంది బాగుంది సార్ బాగుంది బాగా ఉంది నేను ఆటో తోలుతా మధ్యాహ్నం పూట స్టాండ్ లో పెట్టి వెళ్ళి తినేసి ఎట్లా ఐదు వందలు యూనిట్లు ఇస్తాం ఇప్పుడు ఇది నీకు ఇంకేం కావాలి నీకు ఏమి ఇస్తే నీ జీవితాల బాగుపడతావు కొద్దిగా కొద్దిగా చేసుకోవాలంటే అందరం కలిసి గోడ పెట్టుకునే చేసుకున్నాం ఇంకొక ఇల్లు కట్టుకొని కట్టుకొని పెట్టుకొని పిల్లలు ఉన్నారు ఇంటి జాగాలు ఉన్నాయి ఇక్కడ ఈ ఊర్లో ఇంటి జాగా ఉంటే ఇంటి జాగా ఇచ్చి కట్టిస్తాం వర్క్ ఫ్రం వర్క్ షెడ్ ఫ్రమ్ హౌస్ కింద అది ఒక రకం ఉండొచ్చట్లకి ఇది కదా సరిపోతుంది ఇండియాలో వర్కౌట్ వరకు కూర్చొచ్చింది శాంక్షన్ చేయండి అది ఒకటి చేస్తే కొంచెం అవుతుంది ఐదు వందల యూనిట్లు రేపటి నుంచి వస్తుంది ఈ రెండు ఇంకా చేనేత ఇంకా ఇంకేం చేస్తే బాగుంటుంది మీ అందరికి ఇప్పుడు జిఎస్టీ కూడా తీసేయమని చెప్పాం ఒకవేళ గవర్నమెంటే రీఎంబర్స్ చేస్తామని చెప్పాం ఎందుకంటే చేనేత కార్మికులు ఇంకా మీ పరిస్థితులు అంతా బాగాలేదు అంటే ఆదాయం రావడం లేదు ఈ మధ్య కాలంలో పూర్తిగా నిర్లక్ష్యం చేశారు దానివల్ల సఫర్ అయ్యారు మీరు మళ్ళీ చేస్తున్నారు మీ ఆదాయాన్ని పెంచడానికి కూడా ఏం చేస్తే మీ ఆదాయం పెరుగుతుంది సార్ సార్ బాగుంది అంటే ఏం చేస్తే మీ ఆదాయం పెరుగుతుంది ఆర్గనైజేషన్లో కూడా ఎట్లా మనం పెంచగలుగుతాం అట్లా నేను కూడా అందరితో మాట్లాడుతున్నాను ఒక పాలసీ తీసుకొస్తాం మీ లైఫ్ లో కూడా ఇంకొంచెం బెటర్ లివింగ్ స్టాండర్డ్స్ ఆదాయం అదే పెరగాలి పిల్లలకు మధ్యాహ్నం భోజనం పెడుతున్నాం సన్న బియ్యంతో అదే సమయంలో బ్యాగ్స్ అవన్నీ ఇప్పిస్తున్నాం ఒక పదహైదు వేల రూపాయలు డిపాజిట్ పదమూడు వేలు మీరు చుట్టూ రెండు వేలు స్కూల్ ఖర్చు పెట్టారు ప్రతి ఒక్కరికి ఒక పక్క తల్లికి వందనం చేస్తున్నాం మీకు మళ్ళీ బియ్యం ఇస్తున్నాం ఇంకొక పక్కన మీకు గ్యాస్ ఇస్తున్నాం పక్క చేసుకోవడానికి ఇంకొక పక్క మీకు ఇవన్నీ కూడా ఏవైతే ఉన్నాయో అన్ని విషయాలు ప్రభుత్వం శ్రద్ధ తీసుకుంటాం పేదవాళ్ళ పట్ల సానుకూలంగా ఉంటూ ఏమేం చేయాలో మిమ్మల్ని ఆదుకోవడానికి మీ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడానికి ఎందుకంటే మీరు ఏం చేస్తున్నారంటే చాలా ఇబ్బందుల్లో ఉంటారు పెట్టుబడి లేక లేకపోతే ఏ పని చేయాలని తెలియక ఒకళ్ళు ఉండే పనికి గిట్టుబాటు లేక ఇవన్నీ ఉన్నాయి అన్నీ కూడా ఒకటి ఒకటే చేసుకుంటూ వస్తుంది మీకు స్పష్టంగా ఒక సంవత్సరాల కంటే ముందు ఇప్పుడు వ్యత్యాసం కనబడుస్తుంది చాలా మార్పు ఉంది సార్ మాకు నాకు చాలా బాగుంది రోడ్ల పరంగా నేను ఆట వెళ్తున్నాను కదా సార్ రోడ్ల పరంగా చాలా రోడ్లు నాకు మెయింటైన్ చార్జెస్ చాలా ఉన్నాయి సార్ కొంతమంది ఓల్డ్ పీపుల్స్ తోలారన్నా నడు నడుపులతో ఇబ్బంది పడుతున్నారు సార్ ఇప్పుడు రోడ్లు బాగున్నాయి సార్ కాలనీస్ అన్ని అన్నీ అయిపోయినాయా ఇంకెన్ని ఉన్నాయి పెండింగ్ ఎంత టైం పడుతుంది మీకు మొత్తం కావాలంటే ఒకరోజు టూ అవర్స్ అయిపోతాం అన్ని గంటలు ప్రారంభిస్తున్నావు సెవెన్త్ స్టార్ట్ చేస్తున్నావు తొమ్మిది పది కంటే అయిపోతుంది నీకు ఖర్చుగా సరిపోతుందా